Hello friends, welcome to our channel maata muchata. Jabardasth షోలో ఊహించని విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ జబర్దస్త్ నటుడు రైలు కింద పడి దుర్మరణం పాలయ్యాడు. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కదులుతున్న రైలు ఎక్కేందుకు ప్రయత్నించిన జబర్దస్త్ ఆర్టిస్ట్ తీవ్రంగా గాయపడ్డాడు. ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గం మధ్యంలోనే ఆయన మరణించాడు. ఈ ఘటన కొత్తగూడెంలో చోటు చేసుకుంది. కొత్తగూడెం రైల్వే ఎస్ఐ సురేష్ తెలిపిన వివరాల ప్రకారం చుంచుపల్లి మండలం నందతాండకు చెందిన జబర్దస్త్ నటుడు మహమ్మద్ భద్రాచలం రోడ్ రైల్వే స్టేషన్ కు వచ్చారు. అదే సమయంలో ముందుకు కదులుతున్న కాకతీయ ఎక్స్ప్రెస్ ను ఎక్కేందుకు ప్రయత్నించారు. కిందకు జారిపడ్డాడు. దాంతో రైలు ప్లాట్ఫామ్ మధ్య ఇరుక్కుపోయాడు. వెంటనే లోపలున్న ప్రయాణికులు చైన్ లాగటంతో లోకో పైలట్ రైలును ఆపారు. రైల్వే పోలీసులు సిబ్బంది సహాయంతో జబర్దస్త్ నటుడు మహమ్మద్దీన్ ను బయటకు లాగి 108లో కొత్తగూడెం జిల్లా సర్వజన ఆసుపత్రికి తరలించారు. నడుము, పక్కటెముకలకు తీవ్రంగా గాయాలైనట్టుగా వైద్యుడు చెప్పారు. దాంతో అత్యవసర చికిత్సల విభాగంలో సేవలందించారు. ఇక మెరుగైన వైద్యం కోసం ఖమ్మంకి తరలిస్తుండగా మార్గ మధ్యంలోనే ఆయన మరణించాడు. కాగా నటుడు మహమ్మద్దీన్ ఈటీవీ జబర్దస్త్ లో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా పనిచేశారు. ఇప్పటి వరకు సుమారు 50 ఎపిసోడ్లలో పలు పాత్రలు పోషించారాయన. షూటింగ్ ఉందని చెప్పి శుక్రవారం హైదరాబాద్ కి వెళ్లేందుకు ఉదయం స్టేషన్ కు వచ్చారు. ఇక ప్రమాదవశాత్తు ఆయన మృత్యువాత పడ్డారు. నటుడు మహమ్మద్దీన్ కి భార్య అలాగే ఇద్దరు కూతుర్లున్నారు. ఒకరు డిగ్రీ చదువుతుండగా మరొకరు 10వ తరగతి చదువుతున్నారు. మహమ్మద్దీన్ మృతితో నందతాండలో విషాదం అలుముకుంది. కళాకారుడిగా రాణిస్తూ కుమార్తెలను చదివించుకుంటున్న వ్యక్తి ప్రమాదవశాత్తు మరణించడంపై స్థానికులు విచారం వ్యక్తం చేస్తున్నారు. పెద్ద దిక్కును కోల్పోవడంతో నటుడు మహమ్మదీన్ కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమయ్యారు. మాకిప్పుడు దిక్కెవరు అంటూ వారు తమ బాధని వెళ్ళగక్కుతున్నారు. జబర్దస్త్ వారికి ఇదొక దురదృష్టకరమైన వార్త అనే చెప్పాలి. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.